BJP రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు ఖమ్మం జిల్లా పర్యటనకు వచ్చి ఈ ప్రజా కమ్యూనిస్టుల అడ్డాగా ఉంది, ఇక నుంచి బీజేపీ అడ్డాగా మారుస్తాం అని చెప్పి ఆయన ప్రకటించాడు. అట్లాగే అనేక మంది కమ్యూనిస్టులు ఆయనకి ఫోన్లో సంప్రదింపులు జరుపుతున్నట్టుగా ఆయన ప్రకటించాడు. కమ్యూనిస్టులు అందరినీ బీజేపీలో చేరమని చెప్పి కూడా ఆయన పిలిపించాడు. రామచంద్రరావు గారు ఖమ్మం జిల్లాలో బీజేపీ అడ్డాగా మారుతుందని చెప్పేసి ఆయన పగటి కళ్ళు కంటా ఉన్నాడు. కొత్త బిచ్చగాడు పొద్దురగనట్టుగా ఆయన కొత్తగా అధ్యక్షుడు కాగానే ఇలాంటి కలవరింతలు వస్తూ ఉన్నాయి. కానీ ఖమ్మం జిల్లా చరిత్ర ఆయన తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఖమ్మం జిల్లాలో ఉన్న ప్రజలు అనేక సంవత్సరాల పాటు నిజాం ప్రభుత్వం వ్యతిరేకంగా పోరాటం చేసిన చరిత్ర ఉంది. అనేక మంది ప్రాణాలు అర్పించిన చరిత్ర ఉంది. ఖమ్మం జిల్లాలో ఒక ప్రజాస్వామిక వాతావరణం, ఒక మత సామరస్యం, అట్లే ఖమ్మం జిల్లాలో ఒక సెక్యులర్ భావజాలం బలంగా ఏళ్ళనుకున్న జిల్లా ఇది. ఇక్కడ బీజేపీ చేసే మతత్వ రాజకీయాలు, మత ఘర్షణలు పెట్టేటువంటి సిద్ధాంతాలు, బూజు పట్టినటువంటి సిద్ధాంతాలు ఇక్కడ చెల్లే అవకాశం లేదు అని చెప్పి చెప్పదలుచుకున్నాం. ఇప్పటికి బీజేపీ చాలాసార్లు ప్రయత్నం చేశారు, కానీ ఖమ్మంలో బీజేపీ ఎత్తుగడలు పారలేదు. గత ఎన్నికల ముందు కూడా చాలా ప్రయత్నం చేసి చాలామంది కాంగ్రెస్, బీఆర్ఎస్ నాయకుల్ని ఒత్తిడి పెట్టి, భయపెట్టి, IT ఈడీలను ఉపయోగిస్తామని చెప్పి, పదవులు ఇస్తామని చెప్పి ప్రలోభ పెట్టి లొంగ తీసుకునే ప్రయత్నం చేస్తే ఖమ్మం జిల్లా ప్రజలు ఒక చైతన్యవంతంగా కమ్యూనిస్టు ఉద్యమ చైతన్యంతో ఆ నాయకులపైన ఒత్తిడి పట్టుకొచ్చి ఆ బీజేపీలకు పోకుండా చేయగలిగిన పరిస్థితి మనం చూసాం. అందుకనే ఖమ్మం జిల్లాలో మీ ఆటలు సాగవు, మీ కుయుక్తులు జరగవు ఇక్కడ. అలాంటి అవకాశం ఖమ్మం జిల్లా కమ్యూనిస్టులు కానీ, ఖమ్మం జిల్లా ప్రజలు కానీ సాగనివ్వరని చెప్పి ఆయన చెప్పదలుచుకున్నాం. రెండోది, కేరళ, బెంగాల్ ఆయన పార్టీలో చేరుతున్నట్టుగా గొప్పగా ప్రకటించాడు. కానీ కేరళ, బెంగాల్ రాష్ట్రాల్లోనే చాలా సంవత్సరాలుగా ఆర్ఎస్ఎస్, బీజేపీలో పనిచేసిన వాళ్ళు బయటికి వచ్చి ఈరోజు బీజేపీ చెప్పే మాట బయట చెప్పేది ఒకటి, లోన చేసే కుట్రలు కుయుక్తులు వేరు. వాళ్ళకి ఈ దేశ అభివృద్ధి గురించి కానీ ప్రజల అభివృద్ధి కానీ వాళ్ళు పట్టడం లేదు. మతాన్ని ఆయుధంగా చేసుకొని, మైనార్టీని లక్ష్యంగా చేసుకొని, హింసను రెచ్చగొట్టి, హింస ద్వారా రెండు మతాల మధ్య తగాదా పెట్టి మెజార్టీ మైనార్టీ అనే ఒక భేదం తీసుకొచ్చి మైనార్టీ ప్రజల్ని, మెజార్టీ ప్రజల్ని ప్రభావితం చేయడం కోసం బీజేపీ ప్రయత్నం చేస్తుందని చెప్పి వాళ్ళు తెలుసుకొని బయటకు వచ్చి ఈ కుట్రలు మొత్తాన్ని బయట పెడుతూ పుస్తకాలు కూడా ప్రింట్ చేసి వాళ్ళ అమ్ముతున్న సంగతి ఇలా రామచంద్రరావు గారు తెలుసుకోమని చెబుతా ఉన్నాం. పైగా బీజేపీలో చేరడం మీరు చేసిన ఘనకార్యాలు ఏంటి? మీరు తెలంగాణ రాష్ట్రానికి మీరు ఏం చేశారు? 8 మంది ఎంపీలు ఉంటే ఏం చేస్తున్నారు తెలంగాణ గురించి? అట్లాగే గత 11 ఏళ్ళుగా మోడీ పరిపాలన ఎట్లా ఉంది? ఈ దేశంలో ఒక పెద్ద భారీ పరిశ్రమ నిర్మించారా? లేదా పెద్ద భారీ నీటిపారుదల ప్రాజెక్టు నిర్మాణం చేశారా? ప్రజలందరికీ ఉచితంగా వైద్యం అందిస్తున్నారా?
ఉచితంగా విద్య అందిస్తున్నారా? ఏ పని చేశారు మీరు? ఇప్పుడు ఏటా 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు, ఎంతవరకు అమలు చేయలేదు. రైతుల ఆదాయం రెట్టింపు చేస్తామన్నారు, రైతుల గిట్టుబాటు ధరలు ఇస్తామని చెప్పన్నారు, ఇంకా అనేక మాటలు చెప్పారు. ఏ ఒక్కటి పరిష్కారం కాలేదు. అవినీతి లేకుండా చేస్తామని చెప్పారు, నల్లధనాన్ని బయటికి పట్టుకొచ్చి ప్రతి కుటుంబానికి 15 లక్షలు ఇస్తామని చెప్పారు. ఒక్కటంటే ఒకటి మీరు నెరవేర్చలేదు. ఎంతసేపటికి పాకిస్తాన్ బూచి చూపెట్టి, చైనా గురించి మాటలు చెప్పి, తీవ్రవాదం గురించి భయపెట్టి, అప్పుడప్పుడు కొన్ని ఘటనలు జరిగేలాగా చూసి దాన్ని ఆసరా చేసుకొని ఉద్రిక్తలు రెచ్చగొట్టి ఓట్లు పొంది అధికారం కాపాడుకునే ప్రయత్నం తప్ప మీరు ఇంత ఒక మంచి పని కూడా చేయలేదు. భారతదేశంలో ఇలా మీరు అధికారంలోకి వచ్చారు, చేసిన పని అంతా ఏంటంటే భారతదేశంలో అన్ని స్థాయిల్లో ప్రపంచంలో భారతదేశం దిగజారిపోయింది, ఆర్థిక అసమానతలు పెరిగిపోయాయి. పత్రికా స్వేచ్ఛలో కానీ, లేదా మత స్వేచ్ఛలో కానీ, ప్రజాస్వామ్యాన్ని అమలు చేయడంలో కానీ, ప్రజల ఆరోగ్య విషయంలో కానీ, చిన్నపిల్లల పౌష్టికారం కానీ, మహిళల రక్తహీనత కానీ, ఆకలితో ఉన్న దేశాలను పోల్చుకున్న దాదాపు 11 అంశాలను ప్రాతిపదికగా తీసుకుంటే ప్రపంచంలో అన్ని దేశాల కంటే అట్టడుగున 127 స్థానంలో భారతదేశం ఉందంటే ఇలా నరేంద్ర మోడీ కానీ బీజేపీ నాయకులు రామచంద్రరావు సిగ్గుపడాలి, ముందు సిగ్గు తెచ్చుకోవాలి. మీరు సిగ్గుపడాల్సింది పోయి మీరు మీ పార్టీలకు వస్తాను కమ్యూనిస్టులు అని చెప్పడం అంటే ఏం చూసి మీ పార్టీలకు రావాలి? పైగా బూజు పట్టిన సిద్ధాంతాలు మీయి వందల సంవత్సరాలు కాదు వేల సంవత్సరాలుగా మనువాద సిద్ధాంతాన్ని మీరు ఇవాళ అమలు చేయాలని చూస్తూ ఉన్నారు. ప్రజలు వాటిని మొత్తం తిరస్కరించారు. మీ సిద్ధాంతాలు చరిత్ర కాలగర్భంలో కలిసిపోయాయి. ఇవాళ అసమానతలు ఉన్న సమాజాన్ని మళ్ళీ నిర్మించే ప్రయత్నం చేస్తున్నారు. భారత రాజ్యాంగం సమానత్వాన్ని కోరుకుంటుంది, సామాజిక న్యాయాన్ని కోరుకుంటుంది, ప్రజాస్వామ్యాన్ని, లౌకికవాదాన్ని కోరుకుంటుంది. దీన్ని మాత్రాన్ని మీరు చూస్తున్నారు. అందుకే మీ సిద్ధాంతాలు బూజు పట్టినవి. ఆడమగ సమానం కాదు, దళితులకు చదువు అవసరం లేదు, శూద్రులకు విద్య అవసరం లేదు, అన్ని కులాలు సమానం కాదు, అన్ని మతాలు సమానం కాదు, ఒక మతమే ఉండాలి, ఒక భాషే ఉండాలి. ఇటువంటి బూజు పట్టిన సిద్ధాంతాలు, చాతుర్వర్ణ సిద్ధాంతం ఉండాలి, అంటరాని వాళ్ళు ఉండాలి, దేవాలయాల్లోకి దళితులు ప్రవేశించొద్దని చెప్పే సిద్ధాంతాలు మీ బూజు పట్టిన సిద్ధాంతాలు. వాటిని ప్రజలు ఎప్పుడో తిరస్కరించారు. వాటిని రుద్దాలని మీరు చూస్తున్నారు. అందుకే అలాంటి ఆటలు చల్లవని చెప్పి చెప్పదలుచుకున్నాం. 400 సీట్లు కావాలని చెప్పంటే ప్రజలు కర్రు కాల్చి వాత పెట్టి 240 సీట్లు ఇచ్చి మీ అధికారం నుంచి ఓడించారు మిమ్మల్ని. ఓడిపోయిన మీరు ఇవాళ మిగతా పార్టీల సహాయంతో ఇవాళ అధికారంలో కొనసాగుతున్నారు. అది గమనించండి. మీకు అడ్డాగా మారడం కాదు, వచ్చే ఎన్నికల్లో ఢిల్లీలో ఉన్న మీ అడ్డా కూడా మారిపోతుంది. మీ అధికారం ప్రజలు ఖచ్చితంగా గద్దెని దింపే పరిస్థితి రాబోతుందని చెప్పి తెలుసుకోమని చెప్పి హెచ్చరిక చేస్తా ఉన్నాం.